నెల్లూరు మండలాలను తిరుపతిలో ఎందుకు కలిపారు? ఎవరి కోసం నెల్లూరును విభజించి నష్టపరుస్తున్నారని జిల్లాలోని మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ ప్రజలకు జవాబు చెప్పాలని మూలపేటలో సహచరుల సమావేశంలో బీజేపీ నేత మిడతల రమేష్ డిమాండ్ చేశారు. సోమశిల కండలేరు ఇంటర్లింక్ అంతరాష్ట్ర ప్రాజెక్టులో కండలేరు డ్యాంను వేరు చేస్తే నీటి నిర్వహణ, రెవెన్యూ నిర్వహణలో సమస్యలు తలెత్తుతాయని, వందల సంవత్సరాలుగా కండలేరు నదిపై ఉన్న రిపేరియల్ రైట్స్ పొందిన పొదలకూరు, మనుబోలు రైతుల హక్కుల హరింపబడతాయని విమర్శించారు. నెల్లూరును రాయలసీమ జోన్లో కలపడం సమంజసం కాదని విమర్శించారు. కరువు సమయంలో రాయలసీమ నుండి ఒక్క టీఎంసీ నీరు కూడా సోమశిల అందలేదని, శ్రీశైలం జలాలు పోతిరెడ్డిపాడు నుండి చేసిన నూట ఇరవై టీఎంసీల కేటాయింపులో ఒక్క టీఎంసీ కూడా నెల్లూరు జిల్లాకు కేటాయించలేదన్నారు. ఈ సమావేశంలో నరాల సుబ్బారెడ్డి, అల్లూరి నాగేంద్ర సింగ్, నీలిశెట్టి లక్ష్మణరావు, మురగా నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అటువంటి దాన్ని రాపూరు మండలం విభజన పేరుతో కండలేరు జలాశయాన్ని తిరుపతికి ఇచ్చేస్తే కండలేరు నది మీద సర్వ హక్కులు కలిగిన లోయర్ రిపేరియన్ రైట్స్ కలిగిన పొదలకూరు, మనుబోలు రైతుల యొక్క హక్కులు హరింపబడతాయి. అటువంటి దుర్మార్గ నిర్ణయానికి ఎందుకు ఒడిగట్టారని చెప్పి మాకు స్పష్టం చేయాలి. రాపూరు, కలువాయి, సైదాపురం మండలాల్లో అటవీ సంపద ఎక్కువగా ఉంది, వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది, అది ఒక ప్రకృతి వనరులు ఎక్కువగా ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఎక్కువగా ఉన్నాయి, కమర్షియల్ క్రాప్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈ జిల్లాను ఈ జిల్లాలో ఈ మూడు మండలాలను ఎందుకు విభజన చేయాల్సి వచ్చింది అనేది అర్థం కాని మిస్టేక్గా మారింది మాకు. దాని మీద స్పష్టత ఇవ్వాలి. భూ సమస్యలు వస్తాయి, ఇరిగేషన్ సమస్యలు వస్తాయి, రెవెన్యూ రికార్డ్స్ పరంగా సమస్యలు వస్తాయి, ముంపు నిరుద్యోగుల సమస్యలు.